హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి అని నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా మీరు చివరి వరకు చూసేస్తారు. ఈ ప్లేసు అంత అద్భుతంగా ఉంది. ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవాళ్ళు. ఆ తర్వాత కొన్నాళ్ళకి గుళ్ళో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఆ తర్వాత కళ్యాణ మండపాలు వచ్చేసాయి. ఇప్పుడు డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని పెళ్ళి బంధువులు అందరూ కలిసి వెళ్ళి దూర ప్రాంతాల్లో ఎక్కడ రిసార్ట్స్లోనో ఎక్కడ ప్లేసెస్ ఓపెన్ ప్లేసెస్ బాగుంటాయో అన్నీ వెతికి వెతికి అక్కడ పెళ్ళిళ్ళు జరిపించుకుంటున్నారు. అలాగే ఫోటోషూట్స్కి అయితే ఇంకా చెప్పే పనే లేదు. నేను ఇప్పుడు ఎందుకు వచ్చాను ఇక్కడికి అనే కదా మీ ఆలోచన. నేను కూడా ఒక పెళ్ళికే ఇక్కడికి వచ్చాను. ఆ పెళ్ళికి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు నేను ఆల్రెడీ పెట్టేశాను. ఇక్కడే ఎంగేజ్మెంటు, రిసెప్షను, పెళ్ళి మొత్తం ఇక్కడే జరిగాయి. ఆ లొకేషన్స్ పెళ్ళిలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎవరన్నా మిస్ అయి ఉంటే కనుక ఆ వీడియోస్ ఒక్కసారి చూడండి. ఈ resort గురించి, ఈ స్టూడియో గురించి మీకు చాలా విశేషాలు చెప్పాలి. అవి మొత్తం చూపిస్తూ వివరంగా చెప్తాను, నాతో వచ్చేయండి. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకే వస్తాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. బయట నుంచి చూడగానే ఏదో తెరలు కట్టేసి ఉంది అంతే కదా, లోపల ఏముంది అన్నట్లే ఉంది కదా. అసలు విషయం అంతా లోపలికి వెళ్ళిన తర్వాతే ఉంటుంది. ఇలా లోపలికి ఎంటర్ అవుతాము. బయట నుంచి చూస్తే ఈ స్టూడియో లోపల ఇలా ఉందని అస్సలు ఊహించలేదు నేను. లోపలికి వెళ్ళే వే కూడా చూడండి, ఒక సొరంగ మార్గంలోకి మనం లోపలికి ఎలా వెళ్తామో అటువంటి వే పెట్టారు. ఇలా లోపలికి వెళ్తాము. ఇక్కడ ఒక వాకిలి ఉంది, అక్కడి నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇది నైట్ టైం తీశాను కాబట్టి ఇలా లైటింగ్ తోటి ఇలా ఉంది. డేలో ఇంకో అందంగా ఉంటుంది. రెండు వేస్ ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇటువైపు నుంచి అటువైపు నుండి వెళ్ళొచ్చు లోపలికి. విఠలాచార్య సినిమా గుర్తొస్తుంది కదా, అసలు ఆ లోపలికి వెళ్తూ ఉంటే చూడండి ఆ బొమ్మ ఎంత అట్రాక్షన్గా ఉందో. ఆ పైనుంచి వాటర్ పడుతున్నట్లు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఆ వదనం, నవ్వుతున్న వదనం ఎంత బాగుందో కదా. బాగుందని ఇక్కడే ఆగిపోతే ఎలా, లోపలికి వెళదాం రండి, ఇంకా ఎంత ఉందో చూద్దాం. ఎంట్రన్సే అదిరిపోయింది కదా. లోపల ఇవి మేము ఉండటానికి ఇచ్చిన రూమ్స్. స్విమ్మింగ్ పూల్ ఉంది, అందుకని నేనైతే ఫస్ట్ రూమ్ని అయితే ఆక్యుపై చేసేసాను స్విమ్మింగ్ పూల్ ముందు. రేవ్ పార్టీ చేసేసుకోవచ్చు ఇక్కడ. ఎంత బాగుందో చూడండి. రూమ్ లోపల కూడా వెళ్ళి చూద్దాము. లోపల సీలింగ్ అంతా కూడా వుడెన్తో చేసినట్లుంది చూడండి, మొత్తం వుడెన్తోటే ఉంది. రూమ్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇటు బెడ్, అటు ఎంట్రీ, ఆ లైటింగ్ కూడా స్పెషల్గా ఉంది. ఇది వాష్రూము, గ్లాస్ డోర్ తోటి ఉన్నది వాష్రూమ్ కూడా. ఇటు బయటకు వచ్చి చూస్తుంటే చూస్తున్నారా నా బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా ఈ లొకేషన్ అసలు ఎంత బాగుందో చూడండి. కొబ్బరి చెట్లు ఒక పల్లెటూరులో ఉన్నట్లు ఉంది. దూరంగా పెంకుటిళ్ళు కనిపిస్తున్నట్లుగా, స్విమ్మింగ్ పూల్ ముందు గార్డెను అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఫొటోస్ కోసమని సైకిళ్ళు, గాలిపటాలు, రకరకాల బొమ్మలు పెట్టారు. ఇటువంటి రిసార్ట్స్కి వచ్చి రూమ్ ఎంత బాగున్నా రూమ్లో ఉండిపోం కదా. నేనైతే చకచకా ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ చూడండి. అసలు పూర్వం రాజులు రాజమహల్లో ఎలా అయితే వివాహాలు జరిపించుకుంటారో అటువంటి మందిరంలాగా కట్టారు దీన్ని. ఇప్పుడు ఇలా ఉంది. పెళ్లి టయానికి దీన్ని మొత్తం పూలతోటి అలంకరించేస్తారు. అసలు అప్పుడు ఊహించండి అసలు ఎంత బాగుంటుందో. నీళ్లు, నీళ్ల మధ్యలో మండపము, చుట్టూ మెట్లున్నాయి. ఆ మెట్ల మీద వచ్చిన వాళ్ళందరూ కూర్చొని చూస్తారు. అతిథులందరూ వస్తారు కదా, బంధువులు అతిథులు అందరూ ఆ చుట్టూ కూర్చొని ఆ మండపంలో జరిగే ఏ అకేషన్ అయినా సరే ఆ మండపంలో చేసుకునేది అందరూ చూడటానికి అవకాశం. ఇక్కడ చక్కటి ఉయ్యాలు ఒకటి ఏర్పాటు చేశారు. కలశం చూసారా ఎంత పెద్ద కలశము. ఇంతకీ ఈ resort ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా. బెంగళూరులోని లక్కినహళ్లి అనే గ్రామంలో ఉన్నది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ the destino అనే నేమ్ కనుక టైప్ చేశారంటే మీకు ఈ resort కనిపిస్తుంది. destino ఏడు పాయింట్ ఐదు ఎకరాలలో ఇది మొత్తం నిర్మిస్తున్నారు. ఇది రెండో మండపం. రెండు ఇద్దరు కనుక ఒకేసారి వచ్చి వివాహాలు జరిపించుకోవాలి అంటే అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. దాదాపుగా అయిపోవచ్చింది. అక్కడికి వెళ్ళి ఆ హాల్ చూపిస్తాను రండి. మనకి దూరం నుంచి చూస్తుంటేనే తెలుస్తుంది కదా అసలు ఎంత బాగుందో. ఆ లొకేషన్ కోసమే మనం ఇక్కడ ఎంతసేపు అయినా గడిపేయచ్చు. చూడండి ఆ వెనకాల ఇదంతా కూడా వైట్ హాల్, మొత్తం వైట్ తోటే ఉంది. ముందంతా కూడా గార్డెను, ఒక సైడ్ అంతా కూడా ఎన్నెన్ని చెట్లు ఉన్నాయో. అటుపక్క అంతా కూడా హట్స్ లాగా వేశారు కదా, అవేంటంటే లంచ్ డిన్నరు అవన్నీ కూడా మనకి ఆ ప్లేస్లో కూర్చొని తినవచ్చు అనమాట. అలా ఇదంతా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. అసలు ఎలా ఉంటుందో చూద్దామని ఇక్కడికి వచ్చాను. అసలు ఎంత బాగుందో కదా. నా బ్యాక్గ్రౌండ్లో మీకు అంతా కనిపిస్తుంది. ఇది రూమ్ అండి. రూమ్కి ఇలా ఉంటుంది. అంటే పూర్వకాలంలాగా ఓడెంతో చేసిన సింగిల్ డోరు. పూర్వం ఇల్లు గుర్తొస్తున్నాయి కదా. లోపల కూడా చూడండి చెక్కతో చేసినవి. పైన రూఫ్ మాత్రమే కాదు విండోసు. ఇక్కడ మంచం చూసారా ఎలా ఇచ్చారో. పూర్వకాలం పెద్దలు ఉండేటప్పుడు ఉండేటువంటి మంచం, ఒకే కలర్ వుడెన్తో చేసినవి చైర్స్.
ఆ కార్నర్లో పెట్టిన డెకరేషన్ వుడెన్ కూడా రూమ్కి తగ్గట్లుగా ఎంత బాగున్నాయో ఆ విండోస్. అక్కడ కనిపిస్తుంది వాష్రూము. ఇది బయటికి దారి. అసలు ఇటు బయటకు వచ్చి చూడండి, ఒక్కసారి ఇటు చూడండి ఎలా ఉందో. పూర్వము లోగిళ్ళు అని అంటారు కదా, మండపాలు అని అంటారు. అంటే ఇంట్లోనే చుట్టూ ఇల్లు, మధ్యలో పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అలా ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న వారంతా కూడా మా బంధువులే. లొకేషన్ బాగుందని స్విమ్మింగ్ పూల్ పక్కన రూమ్ తీసుకున్నాం మేము. ఇక్కడ అందరూనేమో ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉన్న రూమ్స్ అన్నీ కూడా వీళ్ళవే. పిల్లలు చూస్తున్నారా, ఈ మంచాలు ఇలా చూడటం వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉందో. చీకటి పడిన తర్వాత ఇందాక రాజుల నాటి మండపం అని అన్నా కదా, చూడండి మందిరం ఎలా ఉందో. చుట్టూ లైటింగ్ పెట్టేసేసి ఆ స్టెప్స్ మీదంతా లైటింగు. మేము ఈ రిసార్ట్లో ఇరవై నాలుగు గంటలు ఉన్నాము, అందుకనే మీకు డే చూపించగలుగుతున్నాను, లైటింగ్లో కూడా చూపించగలుగుతున్నాను. ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తే ఇది రిసెప్షన్ హాలు, ఇక్కడే రిసెప్షన్ జరుగుతుంది. నాకు ఇదొక్కటి మనం కూడా ఇలాంటిదే ఈ మధ్యకాలంలో చూస్తున్నాము అని అనిపించింది. మిగతావన్నీ కూడా చాలా కొత్తగా అనిపించాయి. ఇప్పుడు మీకు అసలైన photoshoot చేసుకునే ప్లేస్ చూపించబోతున్నాను. మనము రామోజీ ఫిలిం సిటీలో చాలా చూసున్నాము, ఇక్కడ అంతకంటే కొంత అడ్వాన్స్లో కట్టించారు. మీరు చూస్తున్న మొత్తం కూడా సెట్టింగ్సే, అన్నీ చిన్న చిన్న వాల్సే, కానీ అలా మనం ఫొటోస్ తీసినప్పుడు పెద్దగా కనిపిస్తున్నాయి. ఎన్నో బిల్డింగ్స్ ఉన్నట్లు చూసారా ఎలా కలర్ఫుల్గా ఎలా కనిపిస్తున్నాయో. కొంచెం దగ్గరికి వెళదాము, అన్ని వివరంగా కూడా చూపిస్తాను మీకు. ఇప్పటి రోజుల్లో అందరూ pre wedding, post wedding, marriage time ఎన్ని ఫోటోషూట్స్ ఉంటున్నాయి కదా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేసు, అన్నీ ఇక్కడే జరుపుకుంటున్నా కూడా వేరు వేరు ప్లేసెస్లోనే చేశారు పెళ్ళి, ఎంగేజ్మెంట్ అన్నీ కూడా. ఇంత మంచి సీనరీస్ ఉన్నాయి కదా. ఇప్పుడు చూస్తున్నది మాత్రం ఓన్లీ షూట్స్కి, ఫోటోషూట్స్కి మాత్రమే. ఇందాక పెళ్లి జరిగే ప్లేసు అవన్నీ చూసాం కదా, ఇవి కేవలం ఫోటోషూట్స్ కోసమే. షూటింగ్స్ తీసుకునే వాళ్ళు, సీరియల్స్లో షూట్స్ తీసుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఇవైతే బాగా ఉపయోగం ఉంటాయి. మీలో ఎవరన్నా photoshoot డిఫరెంట్గా తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చేసేయచ్చు. చక్కగా రూమ్స్ అవి కూడా ఉన్నాయి. మీరు గూగుల్లో కనుక destino resort అంటే మీకు కనిపిస్తుంది. దీని రేట్స్ మాత్రం నన్ను అడగండి, ఎందుకు అని అంటే వాళ్ళని అడిగితే సీజన్ని బట్టి రేట్స్ అని చెప్తున్నారు. మా వాళ్ళు ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కలిపి తీసుకున్నారు కాబట్టి నాకు విడిగా చెప్పలేదు. ఈ ఫోటోషూట్స్ ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్లో ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా. ఇది వాళ్ళని రిక్వెస్ట్ చేసి కేవలం లోపలికి వెళ్ళి పది నిమిషాల్లో వచ్చేస్తాను అని ఇలా లోపలికి వచ్చాను. ఈ చిన్న ప్లేస్లోనే ఒక బ్రిడ్జి, కింద వాటర్ ఉన్నట్లు.
ఒక సైడ్ నుంచి ఫొటోస్ తీసుకుంటుంటే నేను సింగిల్గా లోపలికి వచ్చాను కదా, అందుకని మీకు అంత క్లియర్గా చెప్పలేకపోతున్నాను, చూపించలేకపోతున్నాను. ఆ బ్యాక్గ్రౌండ్లో నుంచి మనం చూస్తుంటే ఎక్కడో విదేశాల్లో కనుక సీనరీస్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి ఇక్కడంతా కూడా. నా వెనక చూస్తున్నారు కదా, పెద్ద మహల్ ఉన్నది. తలపాగాలు, రాజులు వేసుకునే డ్రెస్సులు, పావుకోళ్ళు ఇవన్నీ తెచ్చుకొని కూడా ఇక్కడ మంచి photoshoot తీసుకోవచ్చు ఈ బ్యాక్గ్రౌండ్లో. సీరియల్స్ తీసుకునే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఫోటోషూట్లు తీసుకోవడానికి ఇది మొత్తం రెంట్కి ఇస్తారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నదంతా కూడా ఇది దీనికి రెంట్ కట్టాలి. నేనైతే ఒక్కదాన్నే వెళ్ళి పది నిమిషాలు వస్తానని పర్మిషన్ తీసుకుని వచ్చాను. అక్కడ రెడ్గా కనిపిస్తుంది కదా, అది టెలిఫోన్ బూత్. ఇది ఒక స్టేజ్ లాగా ఉంది. పైకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద బ్యూటిఫుల్ రెస్టారెంట్ లాగా ఇక్కడ చైర్స్ వేసుకొని ఒక డిన్నరు, బ్రేక్ఫాస్ట్ ఇలా ఏర్పాట్లు చేసుకోవచ్చు. అలా కట్టించారు ఈ స్టేజీ. ఆ వెనక కూడా లొకేషన్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. షూట్ తీసుకునేటప్పుడు కూడా మనం ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాము అన్న ఫీలింగ్ కోసం ఆ సెట్టింగ్, ఫ్లోర్ కూడా చూసారా, చెక్స్ ఫ్లోర్ ఎలా ఉందో. ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఆ గ్రీన్స్ అన్ని ప్లాస్టిక్ లీవ్స్ అవన్నీ కూడా. మీకు అనిపిస్తుంది కదా ఇటువంటి లొకేషన్కి వెళ్ళాలి, ఇక్కడ ఇలా దిగాలి, ఇక్కడ ఇలాంటి ఫోటోలు దిగొచ్చు, ఇక్కడ ఇంత బాగుంటుంది అని. అలా అనిపిస్తే మాత్రం ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వే అంతా కూడా అటు ఇటు మొక్కలు. ఈ వైట్ హౌస్ చూడండి, వైట్ హౌస్ స్టెప్స్ ఇలా పైకెక్కి అలా దిగి రావచ్చు. అంటే ఫారెన్లో ఉన్నట్లే కదా అది. సెట్టింగ్ అంత బాగా వేశారు. ఇది అన్నీ రీసెంట్గా వేశారు కాబట్టి అన్నీ కొత్తగా నీట్గా ఉన్నాయి ఇక్కడ. సాంగ్స్ తీయడానికి మంచి లొకేషన్ ఈ ప్లేస్ అయితే. ఆర్చి రౌండ్ మొత్తం ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, అదంతా కూడా మంచి లొకేషన్. ఇది చూడండి, అసలు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నట్లు, ఆ బిల్డింగ్స్ మధ్యలోనే ఒక ఊరు, ఒక వీధి ఉన్నట్లు. అసలు ఏ విధంగా అయినా మనం కెమెరా ఎటు నుంచి ఎటు తిప్పైనా సరే ఎన్ని రకాలుగానే వాడుకోవచ్చు దీన్ని. కలర్స్ చూసారా, ఏ బిల్డింగ్ ఆ బిల్డింగ్ సపరేట్ అయ్యాయి అన్నట్లుగా దేనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేశారు. పైకి స్టెప్స్, ఆ కింద వాటర్ ఫిల్ చేసేది ఉంటే అసలు ఫారెన్లో ఎక్కడో ఉన్నట్లుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక బావి, ఈ బావిలో నీళ్లు తోడుతున్నా చూడండి.
నీళ్ళు తోడు జస్ట్ ఊరికే ఇలా అంటున్నా కదా, నిజంగా అసలు అది ఖాళీ బావి, నీళ్లు కూడా లేవు, అది లోతు కూడా లేదు, జస్ట్ ఇది ఒక సెట్టింగ్ మాత్రమే. ఈ బావి దగ్గర ఒక తలపాగాలు పెట్టుకొని జెంట్స్, లేడీస్ అయితే పాతకాలంలో కట్టే స్టైల్లో శారీ కట్టుకొని photoshoot చేయించుకుంటే భలే ఉంటుంది. నులక మంచం ఇక్కడ. ఇంకా ఇటు పక్కన చూడండి, పైన పూర్వంలో ఇళ్ళు ఎలా ఉంటాయో అలా సెట్టింగ్ అనమాట ఇదంతా కూడా. ఇక్కడ లాంతర్లు కూడా ఉన్నాయి. ఒక చిన్న పాక, పాక మధ్యలో పూర్వం ఇలాంటి లాంతర్లే ఉండేవి కదా, అలాంటి సెట్టింగు. ఎంత బాగుందో ఈ ప్లేస్ చూడండి. చుట్టూ ఒక వాలే, కాకపోతే అలా సెట్ చేశారు అంతే కలర్స్ తోటి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నట్లు పూర్వం వాడిన వస్తువులు, కొన్ని వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు వీళ్ళు. అంటే షూట్స్ తీసుకునేటప్పుడు మొత్తం మనం అక్కడ పల్లె వాతావరణం ఉండాలి కాబట్టి ఇవన్నీ తగిలిస్తే ఒక పల్లెటూరులో ఆ ఇంట్లో ఉన్నట్లు ఫీల్ అవ్వచ్చని. చూస్తున్నారే, బిందెలు ఉన్నాయి చూడండి ఇక్కడ పక్కన, ఇత్తడి బిందెలు. ఆ టిఫిన్లు కూడా ఇత్తడివే. ఆ కిటికీ చిన్న గూడు అంటాం కదా మనం, అక్కడ ఆ గూడులో దీపం పెట్టుకోవచ్చు. ఒక్క ప్లేస్ అనే ఉందండి, అసలు మొత్తం తిరిగి చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇంత అందమైన లొకేషన్లో నాకైతే ఇలా తిరుగుతూ మీకు చూపించడం కూడా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో, ఈ లొకేషను, ఈ resort మొత్తం మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది ఫోటోషూట్స్ ఇక్కడంతా తీయించేసుకున్నాం, కొత్త ప్లేస్ ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోబాకండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.